నమస్కారం, నేను మీ భాగ్యలక్ష్మి. ఆల్కహాల్ మన భాషలో కళ్ళు త్రాగడం. ఒక మనిషి పుట్టాడు అని ఆల్కహాల్ తీసుకుంటున్నారు, మనం కూడా ఇస్తున్నాం. చనిపోయారు అని బాధలో ఆల్కహాల్ తీసుకుంటున్నారు, మనం దాన్ని ఎంకరేజ్ చేస్తున్నాం. ఆనందంలో కూడా ఆల్కహాల్ ఇస్తున్నారు, వాళ్ళు తీసుకునేలాగా మనం అవకాశం ఇస్తున్నాం. కానీ అదే ఆల్కహాల్ వల్ల మీకు, మిమ్మల్ని నమ్ముకున్న మీ ఫ్యామిలీకు మీ చేతులారా మీరు అన్యాయం చేస్తున్న వారు అవుతారు. ఆల్కహాల్ తీసుకోవడం వల్ల ఎన్నో రకాల family problems and health problems అనేవి ఫేస్ చేయాల్సి వస్తుంది. మనిషి జీవితకాలం చాలా చిన్నది. ఆల్కహాల్ తీసుకొని తనని తాను, తన ఫ్యామిలీని కూడా తప్పుదారిలో పట్టించి నాశనం అవుతున్నారు. నేను తెలుసుకొని విన్నదాన్ని బట్టి ఆల్కహాల్ తీసుకున్నప్పుడు అది పూర్తిగా డైజెస్ట్ అవ్వకుండా రక్తంలో కొంత కలుస్తుందంట. అప్పుడు రకరకాల హెల్త్ ఇష్యూస్ వస్తాయి. చిగుళ్ళ సమస్యలు, దంతాల సమస్యలు, చర్మంపై దద్దులు, దురదలు రావడం, అంతేకాకుండా నరాల వీక్నెస్, వ్యాధి నిరోధక కణాల సంఖ్య తగ్గడం, ఇలాంటివి ఎన్నో రకాల సమస్యలు. ఎస్పెషల్లీ నిద్ర సమస్య కూడా ఈ ఆల్కహాల్ తీసుకోవడం వల్లనే వస్తుంది. కాబట్టి చాలామంది ఆల్కహాల్ తీసుకోకపోతేనే నిద్ర రావట్లేదేమో అని భ్రమలో ఉంటారు. కాదు, ఆల్కహాల్ ఎవరైతే బాగా అలవాటు పడ్డారో వాళ్ళకు నిద్ర సమస్య ఉంటుంది. అంటే వాళ్ళు ఆల్కహాల్ తీసుకుంటేనే నిద్ర పడుతుంది అనే భ్రమలో ఉంటున్నారు. అలాంటి వాళ్ళు చాలా డేంజర్ సిచ్యువేషన్లో ఉన్నట్టు. కంపల్సరీ వాళ్ళు ఆల్కహాల్ను మానేయాలి. మనం ఏదైనా మంచి చేయాలి అనుకుంటే ఫస్ట్ మీ ఇంటికి ఎవరైనా గెస్ట్ వస్తే, ఫ్రెండ్స్ వస్తే ఆల్కహాల్ ఇవ్వకండి. ఒకవేళ ఇచ్చారనుకోండి, మీ చేతులతో మీరే వాళ్ళని చెడు దారిలోకి పంపించి కొంచెం కొంచెంగా వాళ్ళని చంపేస్తున్నారని అర్థం. ఆల్కహాల్ మత్తులో పడి ఏం మాట్లాడుతున్నారో తెలియక వాళ్ళను వాళ్ళ ఫ్యామిలీతో కుటుంబ సమస్యలు అనేవి ఏర్పడుతున్నాయి, ఆర్థిక సమస్యలు కూడా ఏర్పడుతున్నాయి. కాబట్టి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్, దయచేసి ఆల్కహాల్ని ఎంకరేజ్ చేయకండి. ఆల్కహాల్ మానేయడానికి అద్భుతమైన మార్గం ఉంది, without medicine, that is the meditation. Meditation వల్ల ఎంతోమంది వాళ్ళు ఇది ఒక వ్యసనం, అలవాటు అని భ్రమలో ఉన్న వాళ్ళు కూడా జస్ట్ ధ్యానం చేసి ఫార్టీ డేస్ ధ్యానం చేసి ఆల్కహాల్ అనేది తీసుకోవడం మానేశారు. అండ్ వాళ్ళు చాలా ఆరోగ్యంగా ఉన్నారు. ఎగ్జాంపుల్, పిరమిడ్ వాళ్ళని, ధ్యానం చేసే వాళ్ళని కలవచ్చు. కావాలంటే వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా ఇస్తాను. కాబట్టి దయచేసి ధ్యానం చేయండి, ఆల్కహాల్ తాగడం మానేయండి. ఉన్న ఒక్క జీవితాన్ని సంతోషంగా మీ ఫ్యామిలీతోటి గడపండి. మందు మానేయండి, మంచిగా మీ ఫ్యామిలీతో బతకండి. Thank you all.